హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ చాలా తక్కువ టైంలో అండ్ చాలా టేస్టీగా చేసుకునే chicken fry. ఈ chicken fry bachelors కూడా చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ని నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని రెండు పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పొడవుగా కట్ చేసిన ఒక కప్ ఉల్లిపాయలు, రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా నిమ్మరసం కలిపి పెట్టిన చికెన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మంటని హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికించుకోవడం వలన chicken పీస్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చికెన్లో నుండి రిలీజ్ అయిన వాటర్ పోయే వరకు ఇంకొక నిమిషం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. chicken అనేది మంచిగా ఫ్రై అయ్యాక లాస్ట్లో వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి దించేసుకోవాలి. అంతే అండి, ఎంతో నోరూరించి chicken fry రెడీ. ఈ చికెన్ ఫ్రైని రైస్లో సాంబార్, రసం, పచ్చి పులుసు కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.